అందరికీ నమస్కారం. మీ బడ్జెట్లో మీరు కోరుకునే ఏరియాలో వెంటనే కట్టుబడికి ఇళ్ల మధ్య, భవిష్యత్తు పెట్టుబడికి వెంచర్లలో కావలసిన ఇళ్ల స్థలాలు గ్యారంటీగా సమకూర్చే ప్రత్యేక real estate service channel Jaldi ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, vijayawda సిటీకి అతి దగ్గరగా ఉన్న మరియు అతి త్వరలో విజయవాడ మున్సిపాలిటీలో కలవనున్న, ప్రస్తుతం విజయవాడ రూరల్లో అంబాపురం పంచాయతీలో పి నైనవరం గ్రామంలో వెంటనే ఇంటి నిర్మాణానికి మరియు భవిష్యత్తు అవసరాల కొరకు పెట్టుబడిగా ఉపయోగకరమైన చూడముచ్చటైన వెంచర్ మీరిప్పుడు చూస్తున్నది. ఇది నాలా కన్వర్షన్ చేయబడిన పంచాయతీ వెంచర్. ఈ వెంచర్లో 30 అడుగుల గ్రావెల్ రోడ్డుతో తూర్పు పడమర ప్లాటింగ్తో డిజైన్ చేయబడి ఉంది. సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ లేని ప్రశాంతమైన వాతావరణంలో ఈ వెంచర్ వేయబడి ఉంది. సిటీలో పల్లెటూరి వాతావరణం తలపించే విధంగా ఈ వెంచర్ ఉంటుంది. ఈ చుట్టుపక్కల వాతావరణమే ఈ వెంచర్కి హైలైట్. ఈ వెంచర్లో 107 గజాల నుండి 178 గజాల వరకు ప్లాటింగ్ సైజులు కలవు. అనగా ఎవరి బడ్జెట్ని బట్టి వారికి తగ్గట్టు ప్లాట్లను సెలెక్ట్ చేసుకోవచ్చు. నిజానికి ఈ సరౌండింగ్ ఏరియాలో గజం రేటు 20,000 పైనే ఉంది. అయినా కానీ మీరు చూస్తున్న ఈ వెంచర్లోని ప్లాటు ఖరీదు గజం కేవలం 13,000 రూపాయలు మాత్రమే. ఈ వెంచర్కి ఒక ప్రక్క విజయవాడ బైపాస్ రోడ్డు, మరి ఒక వైపు నిత్యం రవాణా సౌకర్యం కలిగిన సిటీ బస్సు రోడ్డుకి అతి దగ్గరగా ఈ వెంచర్ ఉండటం ఒక ప్రత్యేకించి గమనించదగిన విషయం. ఈ వీడియోను చూస్తున్న మీరు దయచేసి ఒక్కసారి వచ్చి స్వయంగా ఈ వెంచర్ని, ఈ వెంచర్ చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ని కళ్ళారా చూసి అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. ఎందుకంటే ఇంత మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీకు తెలుసుగా, సిటీలో వెంచర్లు ఉండడం చాలా అరుదు. ఇలాంటి మంచి అవకాశాల్ని అందిపుచ్చుకున్నవారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్లో గజం ధర కేవలం 13,000 రూపాయలు మాత్రమే. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయికి గ్యారంటీ లాభాలను అందించే వెంచర్ ఇది.
ప్రతిరోజు ఓ కొత్త వెంచర్తో మీ ముందుకు వస్తుంది జల్దీ ప్రాపర్టీస్. అన్ని ఏరియాలలో ఇళ్ల స్థలాలను అందించే ఏకైక ప్రత్యేక real estate channel JELDHI Properties. Thank you all.